తెలుగు జాతి గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ఘనత మాజీ ముఖ్యమంత్రి దివంగత ntr కు దక్కుతుందని ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు 28వ వర్ధంతి సందర్భంగా tdp జిల్లా అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అధ్యక్షతన వర్ధంతి కార్యక్రమం బీచ్ రోడ్లో ntr విగ్రహం వద్ద ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా గంటా మాట్లాడుతూ ఎన్టీ రామారావు రాజకీయాల్లోకి వచ్చిన తొలి రోజుల్లో ప్రభంజనం సృష్టించారన్నారు. ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించారని ఆయన చేసిన సేవలను కొనియాడారు. తొలుత ntr విగ్రహానికి గంటా శ్రీనివాసరావు, జిల్లా అధ్యక్షులు Palla Srinivasarao, parliament incharge M Sribharat, శాసనసభ సభ్యులు వెలగపూడి రామకృష్ణబాబు, గణబాబు, మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ, జిల్లా ప్రధాన కార్యదర్శి Pasarla Prasad, GVMC floor leader Peela Srinivasarao, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మెహమ్మద్ నజీర్, చోడే పట్టాభిరామ్ తదితరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
మరి ఒక సినిమా నటుడిగా తెలుగు వాళ్ళ గుండెల్లో ఎంత చిరస్థాయిగా నిలిచిపోయారో, రాజకీయ పార్టీ స్థాపించిన తర్వాత ఒక ముఖ్యమంత్రిగా చేసింది తక్కువ సమయం కావచ్చు, 7 సంవత్సరాల 7 నెలలు కావచ్చు. కానీ ఆయన తీసుకున్న పరిపాలనా సంస్కరణలు కానీ, ముఖ్యంగా పేదవాడి సంక్షేమం కానీ ఇప్పుడు కూడా ఎవరూ మర్చిపోలేని విధంగా చేసిన విషయాన్ని అందరూ గుర్తు చేసుకుంటూ ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వర్ధంతి సందర్భంగా ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి నాయకులకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వారి ఆశయాలని ముందుకు తీసుకువెళ్తామని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఆయన కేవలం ఒక యువతకే కాదు, ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులందరికీ కూడా స్ఫూర్తిదాయకం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన నాటకాల్లోనే కాకుండా సమాజ స్థాపన కోసం, అలాగే సంక్షేమానికి.
మాజీ మంత్రివర్యులు, అలాగే పార్లమెంట్ సభ్యులు, పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ వీర మహిళలు, జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా ఇక్కడ ఆర్కే బీచ్ వద్ద ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ntr ఒక యుగ పురుషుడు. తెర మీద ఆయన నటనని చూసి అది కేవలం ntr గారి వాళ్ళ స్ఫూర్తితోనే ఇవాళ బీసీలకి వాళ్ళ పెద్దపీట వేయడం అనేది చాలా గొప్ప విషయం. అలాంటి గొప్ప తెలుగుదేశం పార్టీకి ఆయన ఒక స్ఫూర్తిదాయకంగా ప్రపంచవ్యాప్తంగా తెలుగు జాతిని, తెలుగు